మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని యొక్క కృప సమృద్ధిగా మీ మీద కుమ్మరించబడునగాక. ఒక మాట మీ జ్ఞాపకం చేస్తానండి. అదేమిటంటే, ఆయన మనం ఆరాధన చేసే దేవుడు అన్ని విషయాల్లో మేలు చేయాలని కోరుకుంటాం. ప్రభుని ఎరగని సహోదరులు చాలామంది ఉంటారు. వాళ్ళనే మాట, భగవంతుని దయ నా మీద నా పిల్లల మీద ఉండాలని వాళ్ళు భగవంతుని దయ కోరుకుంటారు. ప్రార్థన చేసేవాళ్ళు దేవుని దీవెన నాకు ఉండాలని కోరుకుంటారు. ఇద్దరిలో ఉన్న ఆశ ఒకటేగా, అదేమిటంటే దైవ దీవెన మాకు కలగాలి. అలా కోరుకుని మనం ఎప్పుడైతే ఆ సహాయం కొరకు ఎదురు చూస్తామో కొన్నిసార్లు అనుకూలంగా నడుస్తాయి, కొన్నిసార్లు వ్యతిరేక పవనాలు ఊరేగుతాయి. అట్లాంటప్పుడు కొన్నిసార్లు కృంగుతుంటాం, కొన్నిసార్లు లోచి నిలబడుతుంటాం. కానీ మీకు ఒక మాట చెబుతాను, దేవుని యొద్ద ఉంచబడిన మంచి ఈవులు, సమృద్ధి అయిన క్షేమం, ఆయన సమృద్ధి అయిన ఆశీర్వాదం మీరు అనుభవించాలి అని కోరుకుంటే దానికి చేయాల్సిన ఒక పని ఉంది. అదేమిటో తెలుసా? మొదటగా నీవు ఆయన దేవునిగా గణపరచాలి. రెండవది, ఆయన నిన్ను చూసినప్పుడు వీళ్ళు నా జనం అని చెప్పాలి. ఈ రెండిటికి బంధం ఉంది. చాలాసార్లు ఆశీర్వాదం కోరుకుంటాం, కానీ ఈ బాంధవ్యాన్ని మర్చిపోతాం. నేను వారికి దేవుడినై ఉంటాను చెప్పాలిగా, ఆయన వీడు నా ప్రజలనని చెప్పాలిగా, ఈయనేనని నా దేవుడని మీరు ఒప్పుకోవాలిగా. అంటే ఈ బంధం తెగిపోయాక కుటుంబాలకి సాతాను ఉరులు మొదలవుతాయి, కష్టాలు మొదలవుతాయి, తర్వాత చికాకులు మొదలవుతాయి. నా జీవితం ఎందుకు ఇట్లా అయిపోయింది అనుకుంటాం. కానీ నువ్వు దేవుని బిడ్డగా ఎందుకు బతకడంలా? వారు నాకు జనులై ఉందురు, నేను వారికి దేవుడనై ఉందును. యెహెజ్కేలు గ్రంథం పదకొండు ఇరవై. వారు నాకు జనులై ఉందురు, నేను వారికి దేవుడనై ఉందును. రెండు పదాలు వాడాడు. ఉందును, వాడున జనులై ఉందురు, నేను దేవుడనై ఉందును. అంటే ఇద్దరు చేయాల్సిన పనులు గమనిస్తున్నాగా, చాలా తేడా కనబడుతుందిగా. మరి ఈ రోజున ఆయనకు జనులు అన్నట్టుగా నువ్వు బ్రతకాలిగా. అంటే కొన్నిసార్లు మన ఇళ్లలో మనం చాలాసార్లు కుటుంబ సభ్యులు కానట్టు వ్యవహరిస్తాం. అప్పుడు ఆ తల్లి ఏమంటో తెలుసా? నువ్వు ఈ కుటుంబ సభ్యుడిగా బాధ్యత స్వీకరించకుండా ఇష్టలుడిగా ప్రవర్తిస్తున్నావు, ఎక్కడ తీసుకు తింటావు, ఎవరు పెడతారు నీకు అంటే అర్థం ఏంటంటే నీకు ఒక బాధ్యత లేదా అని. ఈ మాటలు విన్నప్పుడు నీకేమనిపిస్తుంది?
ఆ కుటుంబానికి సభ్యుడిగా ఉండాలి కదా. నేను ఇంట్లో పౌరుడను, ఈ ఇంటికి సంబంధించిన వ్యక్తిని, ఈ ఇంట్లో నాకు బాధ్యతలు ఉన్నాయి, నేను ఇంటి పేరు మోస్తున్నాను, ఇంట్లో పుట్టినవాడను. మీకు అన్నీ అర్థమై ఉంటాయిగా. మనం చాలాసార్లు తినేదేమో ఆయన సొమ్ము, కానీ బ్రతికేదేమో భయంకరమైన జీవితం. అందుకే మన కుటుంబాల్లో శాపం విలయతాండవం చేస్తూ ఉంటుంది. నువ్వు కన్ను మూసినా కన్ను తెరిచినా నేను ఈ గృహస్థుడను, నేను ఈ కుటుంబంలో బాధ్యత కలిగిన వ్యక్తిని, నేను బాంధవ్యంలో కొనసాగుతున్న వ్యక్తిని. అంటే ఇంటిని గురించి బాధ్యత ఉంటుంది, ఆహారం గురించిన బాధ్యత ఉంటుంది, ఆ ఇంట్లో మంచి చెడంతా బాధ్యతగా ఉండి కుటుంబ సభ్యుడిగా నీ కర్తవ్యం నిర్వహించడం చేయాలి. ఆ తండ్రి ఏమంటాడు తెలుసా, వీడు నా కొడుకండి. అప్పుడు తండ్రికి ఏం చేస్తాడు? అతని అవసరాలన్నీ తీర్చడమే కాక పెళ్లి చేస్తాడు, తనకు ఒక నివాసం కడతాడు, ఇంకేమున్నా సరే అన్నింటినీ బాధ్యతగా స్వీకరిస్తాడు. అంటే నీకు ఆయనకుండే బంధం తెగిన రోజున నీకు హక్కు లేదు, ఆయన చేయాల్సిన అవసరం లేదు. భయంకరమైన దినాలు ఊరేగుతున్న ఈ దినాలలో నీ కుటుంబాలకు దైవ దీవెన నిరంతరం ఉండాలని సేవకుడిగా కోరుకుంటాను. ఈ బాంధవ్యాన్ని కాపాడుకోనండి. నేను యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడిన బిడ్డను, పవిత్రమైన జీవితాన్ని జీవిస్తూ దేవుని సొత్తుగా సంఘ సభ్యుడనై ఆయన మహిమ కలిగిన మార్గంలో నేను నడుస్తున్నాను అని నీవు నడవాలి. ఆయన అంటాడు, నేను కొనుక్కున్న జనాంగం, నా రక్తం ద్వారా వీళ్ళకి కన్నాను, కొన్నాను, వీళ్ళకి దేవుడిగా ఉండి ఆకాశం విప్పి మన్నానైనా కురిపిస్తాను, అవసరమైతే బండలో ఊటనైనా ఇప్పిస్తాను, కాదనుకుంటే గాఢాంధకారంలో నేనే వెలుగ్గా ఉంటాను, వెళ్ళే మార్గంలో వాళ్ళకి ఎండ తగలకుండా మేఘపు నీడను కప్పుతాను, నేను తండ్రిని ఏమైనా చేస్తాను. ఈరోజు ఆ మాటలు విన్న సహోదరులారా, ఆయన నీకేమైనా చేయగలిగిన వాడు. మేఘపు నీడైనా ఇస్తాడు, బండలో ఓటైనా ఇస్తాడు, బతుకునకు ఆహారమైనా ఇస్తాడు, రెక్కల నీడలో మోస్తాడు. మరి నీకు ఆయన దేవుడై ఉండేట్టుగా ఆయన జనంగా నువ్వెందుకు బతకడంలా? ఈ యెహెజ్కేలు గ్రంథంలో ఉన్న మాట విన్న మీరు ఈ రోజు నుంచి ఆ యొక్క మాట ప్రకారం జీవించండి. కృప కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. ఏ విధం చేతనైనా కుటుంబాలంతకంతకు దీవించబడి బాంధవ్యంలో నిలబడి బ్రతకడానికి నేర్పించండి. కృప కలగాలి, ఇంటికి క్షేమం కలగాలి, ఇంటి నిండా ప్రజలు వర్ధిల్లుతూ ఆశీర్వాదకరంగా అన్యోన్యత, ప్రేమ, రక్షణ భాగ్యంలో నడవాలి. పిల్లలకు భవిష్యత్తు ఉండాలి, దేహానికి ఆరోగ్యం ఉండాలి, సంపద ఉండాలి, ప్రార్థనా జీవితం ఉండాలి, అడుగు విడిచి అభివృద్ధి కలగాలి. మేలుతో నడిపించి మేలు చేయమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.